Nirmala Rathod కానివ్వండి, అద్భుతమైన సింగర్స్ చాలా చక్కగా అక్కడ ప్రోగ్రామ్ అయితే కొనసాగుతూ ఉంది. అటు పక్కన స్టేజ్ మీద మీరు చూడొచ్చు, గూడెం మధుసూదన్ రెడ్డి కనిపిస్తూ ఉన్నారు, మెట్టు కుమార్ యాదవ్ కనిపిస్తూ ఉన్నారు, Patancheru నియోజకవర్గానికి సంబంధించిన పుర ప్రముఖులంతా కనిపిస్తూ ఉన్నారు. వీలైతే మనం వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒక పండగ వాతావరణం, సందడి వాతావరణం అయితే మన Patancheru నియోజకవర్గం మైత్రి గ్రౌండ్స్లో కనపడుతూ ఉంది. ఇప్పటికే చాలా మందితో మాట్లాడి ఈవెన్ నాకు కూడా అలుపు వచ్చింది. వాళ్ళపై మాత్రం తగ్గట్లేదు, అంత హుషారుగా కైట్ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. కైట్ ఫెస్టివల్లో Patancheru కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు గూడెం మధుసూదన్ రెడ్డి చాలా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. చాలా అద్భుతంగా MDR Foundation ఆధ్వర్యంలో మన Kite Festival కొనసాగుతుంది. ఒకసారి గూడెం మధు గారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. గూడెం మధు గారు నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
Thank you. ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ Kite Festival ఇక్కడ పండుగ వాతావరణం తీసుకొచ్చి MDR Foundation వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు.
చిన్న పెద్ద కుల మత ఏ భేదం లేకుండా అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి MDR Foundation ఇప్పుడు ప్రోగ్రామ్ చేస్తున్నందుకు వారికి అందరూ కూడా ధన్యవాదాలు.
మీరు కూడా మీ చిన్నగా ఉన్నప్పుడు బాగా కైట్స్ ఎగరేసేవాళ్ళ?
బాగా ఎగరేసేవాళ్ళం, ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ తెలంగాణ పతంగ ఎంజాయ్ చేసేవాళ్ళం బాగా.
కుమార్ గారు చాలా అద్భుతంగా కార్యక్రమం కొనసాగుతుంది.
ముందుగా ముందుగా ఇక్కడ ఇచ్చేసిన వారికి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎండిఆర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Kite Festival చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా మంది వచ్చారు, వీక్షకులు బాగా వచ్చారు, పోటీదారులు ముఖ్యంగా పోటీదారులు కూడా వచ్చారు కాబట్టి చాలా సంతోషం. ఫస్ట్ ప్రైజ్ ఏదో టెన్ థౌజండ్ పెట్టినట్టున్నారు, దాంట్లో కూడా ఉత్సాహంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కైట్ ఫెస్టివల్కి వచ్చి ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి క్రీడాకారుడికి అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you very much, enjoy చేయండి. సో ఇది సో ఇది ఓవరాల్గా గూడెం మధుసూదన్ రెడ్డి గూడెం మధుసూదన్ రెడ్డి మెట్టు కుమార్ యాదవ్ వీళ్ళు కూడా ఈరోజు చిన్నపిల్లలు అయిపోయారు, చక్కగా కైట్స్ ఎగరేస్తూ ఉన్నారు. MDR Foundation ఆధ్వర్యంలో Kite Festival జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. MDR ఫౌండేషన్కి మాదిరి పృథ్వీరాజ్కి అదేవిధంగా దేవేందర్ రాజ్కి వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మనతో మదన్ ఉన్నాడు. అన్న చాలా బిజీ ఉన్నట్టున్నావు ఉందన్న ఇంత పెద్ద Kite Festival.
మేము ఇది ఐదో ఐదో సంవత్సరం మేము ఇప్పుడు Kite Festival నిర్వహించడం. మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అన్ని కార్యక్రమాలతో పాటు మేము ఈ Kite Festival అనేది అంటే మన సంస్కృతికి చిహ్నంగా ఈ ప్రతి పండుగను ప్రజలలో తర్వాత తరాలకు వాళ్ళకి అంటే మన పండుగలు చాలా చాలా మంది మర్చిపోయి వాళ్ళు
అన్న ఇక్కడ రెండు నిమిషాలు మాట్లాడి, రెండు నిమిషాలు నాకు కూడా తెలియదు కానీ ఏం పతంగు ఏం సంగతి పెద్దలతో తెలుసుకోవాలంటే పెద్దలతోటి ఏం మాంజా ఏం సంగతి
పండుగను వదిలే పండుగలను వదిలేసి మద్యానికి మద్యం లేకుంటే వైన్స్ల పొంటి తిరగడం చాలా వరకు చాలామంది డిస్టర్బ్ అవుతారు. పిల్లలకి అది నేర్పడం వాళ్ళకి ఉన్న బిజీ టైంలో తల్లిదండ్రులకు కుదురుతలేదు.
అన్న మదన ఈ రెండు గుడ్ల పతంగ ఇది
మేము ఇప్పుడు దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ, Kite Festival అంటే మమ్మల్ని చూసి తర్వాత తరాలు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా కైట్స్ వాళ్ళు కైట్స్ ఎగిరేయడం అనేది మనకి ఇది ఒక పండుగ అనేది వాళ్ళకు ఒక గుర్తుగా, వాళ్ళకు ఒక గుర్తింపునియాలి, వాళ్ళకు మైండ్లో అనేది దీన్ని కూర్చోబెట్టాలన్న ఒక ఉద్దేశంతో, అలాగే మన కల్చర్ని కూడా మనకు తర్వాత తరాలకు అలవాటు చేయాలి ఆ ఉద్దేశంతో మేము ఇది ఐదో సంవత్సరము MDR Foundation ఆధ్వర్యంలో దేవేందర్ రాజు గారి కృషితో ఆర్థిక సహకారం దేవేందర్ రాజు గారి పేరు మీద మేము నిర్వహిస్తూ వచ్చాము.
అన్న కాదన్న ఇది ఫస్ట్ పతంగ అన్న ఇప్పుడు మనం ఎగరేసి ఇంతకు ఎగరేసిన పతంగ ఫస్ట్ పతంగ ఏ ఆట ఇది కీంచాడీలా మదన కీంచాడీలా మదన ఇది
ఈసారి ఐదవ సంవత్సరము దేవేందర్ రాజు గారి తనయుడు పృథ్వీరాజు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మేము ఈసారి కార్యక్రమం నిర్వహించున్నాము.
అన్న కుమారన్న ఇది కీంచాడీలా ఇది చాడీలా కీంచాడీలా ఒక్క నిమిషం అమ్మా, మీకు దండం పెడతా, వీళ్ళు లేక లేక మాట్లాడుతుర్రు మీరేమో.
ఆల్మోస్ట్ మనకు గాయని గాయకులు, ఆర్టిస్టులు మనకు ఈరోజు Patancheru మైత్రి గ్రౌండ్లో
ఒక్క నిమిషం అన్న, కీంచాడీలా ఇది
ఇప్పటిదాకా డీల్ అది మరి
చాలా సంతోషమైన ఆహ్లాదకరమైన వాతావరణ మధ్యలో మేము ఈరోజు కైట్
అన్న డీలా. ఇప్పుడు ఇది ఫస్ట్ పతంగ అన్న మనం ఎగరేసింది పొద్దు నుంచి
నాలుగు చెప్పిండు.
ఫెస్టివల్ని ఈరోజు నిర్వహిస్తున్నాము.
ఇప్పటి వరకు నాలుగు పతంగులు కట్ చేసిరని చందు వినోద్ చెప్పిండు.
దీనికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖ నాయకులకు, మీడియా మిత్రులకు, ప్రజానికానికి, మా మిత్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకే వస్తట్టున్నది, చందు వినోద్.
మీ అందరి సహకారం ఉన్నట్లయితే ఇంకా ఇంతకంటే మంచి మంచి మేము కార్యక్రమాలు నిర్వహించడానికి మేము మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏవైతే మేము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో మీ అందరి సహకారం ఖచ్చితంగా మాకు ఉండాలి.
ఇప్పుడు కర్ణాలు ఇవి ఏ కర్ణాలు అన్నాయి? కీంచ్ కీంచ్
మా మీ అందరి ఆశీర్వాదం వల్ల మేము ఇంకా పై నెక్స్ట్ లెవెల్కి మేము వెళ్ళడానికి మీ అందరూ మాకు కృషి చేయవలసిందిగా కోరుతూ thank you అన్న, thank you.
కిందికేం దాని ఎందుకంటే ఏం చేయనా కిందికి మీదికి పడితే అబ్బా
చివరిగా చివరిగా ఒక మాట, నేను చాలా మందితో పబ్లిక్తో మాట్లాడించాను. గాజుల రామారము, జగద్గిరి గుట్ట, మియాపూర్ అవతల కూకట్పల్లి నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా కుమ్మి పడేస్తున్నారు.
గొప్ప విషయం ఏంటంటే పతంగ అపోయినా కూడా మదన కుమార ఎంజాయ్ చేస్తారు.
అవును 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 మేము యాక్చువల్గా మా పృథ్వీరాజ్ గారు దీన్ని సోషల్ మీడియాలో అన్న ఆయన మంచి నాలెడ్జ్ ఉన్నది.
అంటే ఏమన్నాడు అన్న?
ఆల్మోస్ట్ మనకు మియాపూరే కాదు, శంషాబాదు మన పరిసరాలలో దాదాపు యాభై కిలోమీటర్ల సరౌండింగ్లో కూడా చాలామంది ఇక్కడ మనకు వచ్చి వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసి సంక్రాంతి అనేది ఒక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి చికెన్ మటన్ ఇవే కాకుండా ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఒక ఈ పండుగకి చాలా వరకు ఎక్కడ కూడా బయట ఎలాంటివి కార్యక్రమాలు జరగవు.
Thank you thank you అన్న, thank you అన్న, బల్వీర్ సింగ్ అన్న
కానీ కైట్ ఫెస్టివల్కి వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో పాటు చాలా చాలా సంతోషంగా మేము భావిస్తున్నాం.
అండ్ చివరిగా కొంతమంది ఫ్యామిలీ లేడీస్, ఫ్యామిలీ మెంబర్స్ నాకు చెప్పారు, లేడీస్కి కూడా నెక్స్ట్ టైం ఏదైనా గేమ్స్ ఉంటే పెట్టండి అని.
అమ్మా
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము మీ మీ ఆజ్ఞను మేము శిరస పాటిస్తాము.
అవకాశం గ్రాంటెడ్, నేను ఇచ్చేది ఏం లేదు.
ప్రజాధికారికి ఏదైతే అవసరం మేము ఖచ్చితంగా మేము దాన్ని అందుబాటులో పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ మేము చేస్తుంటాం.
పతంగ్ పతంగ్ కావాలన్న.
రైట్, హ్యాపీ పొంగల్ అన్న. బిజీ ఉన్నట్టున్నారు, క్యారీ ఆన్ క్యారీ ఆన్.